చరణాలకు ప్రణమిల్లి శరణువేడు తల్లిని.
చరణాలకు ప్రణమిల్లి శరణువేడు తల్లిని.
సంఘర్షణ సమయానికి శక్తి వరములిమ్మని
సంఘర్షణ సమయానికి శక్తి వరములిమ్మని
శక్తి వరములిమ్మని
శక్తి వరములిమ్మని.
ఉవ్వెత్తున ఎగసిపడే హిందు సింధు వీచికవై
ఉవ్వెత్తున ఎగసిపడే హిందు సింధు వీచికవై
మధ్యందిన మార్తాండుని స్వయం జ్వలిత జ్వాలవై
మధ్యందిన మార్తాండుని స్వయం జ్వలిత జ్వాలవై
ఇంతింతై వటుడింతై ధనుజ పీచ మణచినటుల
ఇంతింతై వటుడింతై ధనుజ పీచ మణచినటుల
అరిగణముల పరిమార్చగ వీరుడవై నీవు లేచి
అరిగణముల పరమార్చగ వీరుడవై నీవు లేచి
శరణు వేడు తల్లిని శక్తి వరములిమ్మని
శరణు వేడు తల్లిని శక్తి వరములిమ్మని.
క్రుద్ధరామ ధనుర్ముక్త నిశిత శరాఘాతమువై
క్రుద్ధరామ ధనుర్ముక్త నిశిత శరాఘాతమువై
కాలకంఠు కంఠమందు మింటినంటు మంటవై
కాలకంఠు కంఠమందు మింటినంటు మంటవై
ప్రళయకాల నటిత కాళి పాదధూళి కళికవై
ప్రళయకాల నటిత కాళి పాదధూళి కలికవై
అరిశోణిత ఆజ్యమ్మును అమ్మకు అభిషేకమిచ్చి
పరిశోణిత ఆజ్యమ్మును అమ్మకు అభిషేకమిచ్చి శరణు వేడు తల్లిని శక్తి వరములిమ్మని.
దేశద్రోహ ముష్కరులను మట్టుపెట్ట నడుం కట్టి
దేశద్రోహ ముష్కరులను మట్టు పెట్ట నడుం కట్టి
కరసేవక రామదండు సంకల్పిత శక్తితో
కరసేవక రామదండు సంకల్పిత శక్తితో
అయోధ్య నేడు జాతి గతిని అవలీలగ మార్చగా
అయోధ్య నేడు జాతి గతిని అవలీలగ మార్చగా
ధనుర్ధారి శ్రీరాముడు మనలనావహింపగా
ధనుర్ధారి శ్రీరాముడు మనలనావహింపగా శరణు వేడు తల్లిని శక్తి వరములిమ్మని. చరణాలకు ప్రణమిల్లి శరణు వేడు తల్లిని. సంఘర్షణ సమయానికి శక్తి వరములిమ్మని శక్తి వరములిమ్మని.